Hi friends, welcome to my channel. నిజం తెలుసుకున్న సుమిత్రని చంపబోతూ దీపకి అడ్డంగా దొరికిపోయిన జ్యోత్స్న, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక జ్యోత్స్న అయితే కొత్త సీఈఓ సుమిత్ర మేనల్లుడని తెలుసుకొని షాక్ అయిపోతుంది. ఇక అక్కడి నుంచి కోపంగా తనైతే ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసిన తర్వాత అప్పుడే ఇక సుమిత్ర అయితే అంటూ ఉంటుంది, ఏంటి జ్యోత్స్న అక్కడ ఉండకుండా ఎందుకు వచ్చేసావు అని అడుగుతూ ఉంటుంది. ఏంటి మమ్మీ, నీ కళ్ళకి నేనేమన్నా పిచ్చిదానిలా కనపడుతున్నానా? అక్కడ నాకు రావాల్సిన స్థానాన్ని ముందు దీపకి అన్నారు. ముఖ్యంగా డాడీ కూడా దీపకి ఓటు వేశాడు. కన్న కూతుర్ని పక్కన పెట్టేసి ఎక్కడో మేనల్లుడు భార్యని తీసుకువచ్చి పట్టం కట్టాలని చూశారు. అసలు మీకు మీ కూతురికి అక్కడ విలువే ఉంటుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అది నీ చేతులారా నువ్వే చేసుకున్నావు జ్యోత్స్న, అందుకు ఎవరు ఏమి చేయలేము అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. ఏంటి మమ్మీ, మొన్నటి వరకు దీపని చూస్తుంటే కోపంతో రగిలిపోయేదానివి, దీపని ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్నా కూడా మౌనంగా చూస్తూ ఊరుకునేదానివి. అలాంటిది ఈరోజు దీపని సీఈఓని చేస్తున్నానంటే నువ్వు అంతలా ఆనందపడిపోతున్నావేంటి? నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోతే నేను ఆపలేదని దీప నిన్ను కాపాడి ఇంటికి తీసుకొచ్చిందనే కదా నా మీద నువ్వింత కక్ష పెంచుకున్నావు. ఏ కన్న తల్లి కూడా కన్న కూతురు మీద ఇంత రివెంజ్ తీర్చుకోదేమో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని అంటూ ఉంటుంది సుమిత్ర. అప్పుడే ఇక జ్యోత్స్న, అర్థమవుతుంది మమ్మీ, కూతురు కన్నా పని మనిషి ఎక్కువ అనుకొని పని మనిషికే సపోర్ట్ చేస్తున్నా మా మమ్మీతో మాట్లాడుతున్నాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో శివన్నారాయణ అందరూ కూడా ఇంటికైతే వస్తారు. అలా ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇంకా సుమిత్ర అని దశరథ పిలిచేసరికి మీ నాన్న పిలుస్తున్నారు, మళ్ళీ వచ్చి నీకు సమాధానం చెప్తాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. జ్యోత్స్నని కూడా పిలుస్తూ ఉంటారు. అప్పుడే ఇక పారిజాతం సుమిత్ర గదిలో నుంచి కోపంగా వెళ్ళడం చూసి జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి, ఒసే జ్యోత్స్న, మీ అమ్మతో ఏం మాట్లాడావే, మీ అమ్మ అంత కోపంగా వెళ్తుంది అని అడుగుతూ ఉంటుంది పారిజాతం జ్యోత్స్నని. అప్పుడే జ్యోత్స్న అయితే అక్కడ జరిగిందంతా కూడా నిలదీసి అడిగాను, వంట మనిషికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు, మొన్నటి వరకు నాకే కదా నువ్వు సపోర్ట్ చేసావని నిలదీశాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. మరి దానికి మీ అమ్మ ఏమంది అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఏమీ సమాధానం చెప్పలేదు, కానీ వచ్చి సమాధానం చెప్తాను, నీ ప్రశ్నలకి జవాబులు నా దగ్గర ఉన్నాయని చెప్పింది. మరి ఏం చెప్తుందో తెలీదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. నిన్ను మీ తాతయ్య పిలుస్తున్నారు, రా వెళ్దాం అని పారిజాతం అంటూ ఉంటే, నేను రాను గ్రాని, నాకు విలువలేని మనుషులు వాళ్ళంటేనే నాకు అసహ్యం కలుగుతుంది అని అంటూ ఉంటే, ఒసే జ్యోత్స్న అలా అనకే, ఇప్పుడు వెళ్ళకపోతే మళ్ళీ మీ తాతయ్య ఆస్తి కూడా వేరే వాళ్ళ పేరు మీద రాస్తాడు, అప్పుడు మనం పూర్తిగా మునిగిపోతాము. పద, సీఈఓ పదవి పోయిందని గదిలో ఏడుస్తూ కూర్చుంటే ఆస్తి మొత్తం కూడా పోతుంది. ఆ కార్తిక్ గాడు తిమ్మిని బొమ్మని చేయగలడు. వాడు ఇప్పటి వరకు ఎంత హైడ్రామా ఆడాడో చూసావు కదా. ప్రతి ఒక్కరు కూడా నాటకంలో ఆరితేరిపోయారు. వాళ్ళ యాక్షన్లు రియాక్షన్లు మామూలుగా లేవు. మళ్ళీ వాళ్ళకే ఫ్యాన్స్ ఎక్కువైపోతారే, పద వెళ్దాం అని అంటూ ఉంటుంది పారిజాతం. చూడు గ్రాని, వాళ్ళు ఎన్ని నాటకాలు ఆడినా ఈ జ్యోత్స్న నాటకం ముందు ఎవ్వరూ కూడా ముందుకు వెళ్ళలేరు, ఓడిపోతారు అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. ముందు పదవే అని పారిజాతం జ్యోత్స్నని తీసుకొని కిందకి వస్తుంది. అప్పుడు ఇక పంతులు గారు అయితే వస్తారు. ఇక పంతులు గారు వచ్చాక మా జ్యోత్స్నకి ఇతనికి పెళ్లి చేయాలని అనుకుంటున్నాము, వాళ్ళ జాతకాలు ఎలా ఉన్నాయో చూడండి అని శివన్నారాయణ అనగానే, తాత ఏం మాట్లాడుతున్నావో అని అంటూ ఉంటే, అవునమ్మా సంజయ్కి నీకు పెళ్లి చేయాలని అనుకుంటున్నాము అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా మీ మట్టికి మీరు నిర్ణయాలు తీసుకుంటే ఎలా కుదురుతుంది తాతయ్య అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే నిన్ను అడిగి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకొని మేము బోల్తా పడ్డాము, కానీ ఇప్పుడు అలా కాదు, మాకు తోచింది మేము చేస్తాము అని అంటూ ఉంటే, అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న అయితే కోపంగా మళ్ళీ గదిలోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక సుమిత్రతో శివన్నారాయణ అంటూ ఉంటాడు, సుమిత్ర నువ్వు జ్యోత్స్నకి ఎలాగైనా నచ్చజెప్పి కిందకి తీసుకురా అని అంటూ ఉంటే, అప్పుడే ఇక సుమిత్ర అయితే వెళ్తుంది. సుమిత్ర వెళ్ళి కింద పిలుస్తుంటే, అలా వచ్చేసావేంటి, ఏమనుకుంటారు అందరూ కూడా, రా బయటికి అని అంటూ ఉంటుంది జ్యోత్స్నని సుమిత్ర అయితే. మమ్మీ నేను అడిగిన ప్రశ్నలకి నువ్వు జవాబు చెప్పలేదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఏం అడిగావో ఏం చెప్పాలి నీకు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అసలు దీప నీకు డాడీని చంపాలనుకున్న వ్యక్తి కింద తెలుసు కదా, మరి ఆ కోపం అంతా ఏమైపోయింది, ఎందుకు దీపని నువ్వు ఇంతలా సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. ఎందుకో చెప్తానులే, ముందు నువ్వు పద అని అంటూ ఉంటే, ఈరోజు CEO పదవినిచ్చారు, రేపు మరొక పదవినిస్తారు, లేకపోతే ఆస్తంతా కూడా దీప పేరు మీద రాస్తారు అని అంటూ ఉంటే, దీప పేరు మీద ఆస్తి రాయడం ఏంటి, ఈ ఇంటికే అసలు వారసురాలు దీపే కదా అని సుమిత్ర అయితే ఇక నిజాన్ని బయట పెట్టేస్తుంది. అది విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ, ఏంటి మమ్మీ అంటున్నావు, ఈ ఆస్తి మొత్తానికి దీప వారసురాలా? ఎలా అవుతుంది వారసురాలు? దాన్నేమన్నా నువ్వు నవమాసాలు మోసు కన్నావా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అవును, నా దీపని నేను నవమాసాలు మోసి కన్నాను, నువ్వే నా కడుపున పుట్టలేదు. ఏంటి ఇంకా నువ్వు నిజాన్ని దాచాలనుకుంటున్నావా? నువ్వు మీ నానమ్మగా ఆ పారిజాతం ఇద్దరు కలిపి మా కుటుంబానికి చేసిన ద్రోహం నేను తెలుసుకోలేననుకుంటున్నారా? నాకు మొత్తం తెలుసు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ, ఏంటి మమ్మీ ఏంటంటున్నావు అని అనగానే, ఇన్ని రోజులు కన్న కూతురుగా పెరిగావు కాబట్టి నీ బాధ్యతని తీర్చుకుందామని నేను ఇంకా నీకు తల్లిగా ప్రవర్తిస్తున్నాను, కూతురుగా నిన్ను చూస్తున్నాను, నువ్వు మమ్మీ అని పిలిచిన ఆ నోటితో పలుకుతున్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే అది విని మమ్మీ అని అనగానే, నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు మొత్తం నాకు తెలుసు, నువ్వు దాసు కూతురు అని కూడా తెలుసు అని అంటూ ఉంటుంది సుమిత్ర. చూడు, ఇప్పటి వరకు కూడా ఈ నిజాన్ని ఎందుకు బయట పెట్టలేదో తెలుసా? నువ్వు నీ కన్న తండ్రిని నీ చేతులారా చంపాలని చూసిన దుర్మార్గురాలివి. నీలాంటి దుర్మార్గురాలు ఇన్ని రోజులు ఇంట్లో పెరిగిందంటే మా వాళ్ళు తట్టుకోలేరు. కానీ దాసు చాలా మంచివాడు, దాసు ముఖం చూసి నిన్ను వదిలిపెట్టాము అని అంటూ ఉంటే ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. అది కాదు మమ్మీ, నేను చెప్పేది విను మమ్మీ అని అంటూ ఉంటే, చూడు జ్యోత్స్న, ఇంకోసారి నన్ను మమ్మీ అని పిలవద్దు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. నీలో మార్పు రాదని నాకు తెలిసిపోయింది, అందుకని ఇప్పుడే వెళ్ళి నీ గురించి అందరి ముందు నిజాన్ని బయట పెట్టేస్తాను అని సుమిత్ర అంటూ ఉంటుంది. ఇంకా సుమిత్ర జ్యోత్స్నని తీసుకొని రావడం లేదని దీప అయితే జ్యోత్స్న గది వైపుకైతే వెళ్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, ఏంటి నేను దాసు కూతుర్నని, ఈ ఇంటి వారసురాల్ని కాదని, దీపే నీ కన్న కూతురని కిందకు వెళ్ళి నిజం చెప్పేస్తావా? చూడు, ఆస్తి కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను. కన్న తండ్రిని చంపాలనుకున్న దుర్మార్గురాలని నువ్వే అన్నావు కదా, కన్న తండ్రిని చంపాలని చూసిందాన్ని నిజాన్ని బయట పెడతాడని, అలాంటిది నిన్ను చంపడానికి వెనకాడతాననుకుంటున్నావా అని వెంటనే ఇక సుమిత్ర పీక పట్టుకుంటుంది జ్యోత్స్న. అప్పుడే అక్కడికి వచ్చిన దీప ఇక అది చూసి జ్యోత్స్న అని గట్టిగా అరిచి, లోపలికి వెళ్ళి జ్యోత్స్న చంప పగలగొట్టి మా అమ్మని చంపాలని చూస్తావా అంటూ జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది సుమిత్ర ని కాపాడి దీప అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే దీప నువ్వు అని అంటూ తడబడిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులు మా అమ్మా నాన్నకి నీ వల్ల ప్రాణహాని ఉందని నిజాన్ని కూడా బయట పెట్టలేకపోయాము. కానీ ఈరోజు నువ్వు ఇంత దుర్మార్గంగా ఆలోచించావు. ఇక నిజాన్ని బయట పెట్టి తీరుతాము. ఈ రోజుతో నీకు ఈ ఇంటికి సంబంధం తెగిపోయినట్టే అంటూ దీప అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది జ్యోత్స్నకి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.